నమస్తే, welcome to #U. నేను మీ వరుణ్. ఇటీవల అసెంబ్లీ ఎన్నికల్లో గెలిచి అధికారం చేపట్టినటువంటి కాంగ్రెస్ పార్టీ రానున్నటువంటి పార్లమెంట్ ఎన్నికల లక్ష్యంగా ఇప్పటి నుంచే కొంత పావులు కదుపుతోంది. సో అసెంబ్లీ ఎన్నికలకు ముందు ఏదైతే ఆపరేషన్ ఆకర్ష్ కాంగ్రెస్ పార్టీ చేపట్టి వివిధ పార్టీల నుంచి ఎవరైతే కీలక నేతలుగా ఉన్నారో వాళ్ళందరినీ కూడా కొంత కాంగ్రెస్ పార్టీలోకి చేర్చుకోవడంలో కొంత సక్సెస్ అయింది. సో ఇదే అసెంబ్లీ ఎన్నికల్లో కొంత పార్టీ విజయంలో కూడా కొంత కీలక పాత్ర పోషించింది అని చెప్పేసి స్పష్టంగా చెప్పుకోవచ్చు. సో మళ్ళీ ఇప్పుడు పార్లమెంట్ ఎన్నికలు వస్తున్న తరుణంలో పార్టీని మరింత బలోపేతం చేయడానికి, అసెంబ్లీలో ఏవైతే రిజల్ట్ వచ్చాయో ఆ రిజల్ట్ని మరింత డబుల్ చేయడానికి కాంగ్రెస్ పార్టీ కొంత ఇప్పటి నుంచే పావులు కదుపుతోంది. సో దీనికి సంబంధించి ఇతర పార్టీలో ఉన్నటువంటి కీలక నేతలు ఎవరైతే ఉన్నారో ఆయా ప్రాంతాలు నియోజకవర్గాల వారిగా బేరీజు వేసుకున్నటువంటి కాంగ్రెస్ పార్టీ వాళ్ళను కాంగ్రెస్ పార్టీలో చేర్చుకునేందుకు రంగం సిద్ధం చేసింది. ఈ తరుణంలోనే ఏదైతే మహబూబ్ నగర్కి సంబంధించి పార్లమెంటు నియోజకవర్గంలో కీలక నేతగా ఉన్నటువంటి మాజీ ఏదైతే టీటీడీకి సంబంధించి బోర్డు సభ్యులుగా ఉన్నటువంటి మన్నె శ్రీనివాసరెడ్డి ఈరోజు కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అయ్యారు. ఏఐసిసి అధ్యక్షుడు మల్లికార్జున్ ఖర్గే, అదేవిధంగా పార్టీ వ్యవహారాల ఇన్ఛార్జ్గా ఉన్నటువంటి కేసీ వేణుగోపాల్, అదేవిధంగా తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి సీఎం రేవంత్ రెడ్డి అధ్యక్షతన ఈరోజు ఢిల్లీలో ఆయన పార్టీ కండువా కప్పుకున్నారు. సో గతంలో ఈయన ఎవరైతే మహబూబ్ నగర్ జిల్లాకు సంబంధించి ఎంపీగా ఉన్నటువంటి మన్నె శ్రీనివాసరెడ్డికి సంబంధించి సోదరుడిగా ఉన్నారు. ఈయన గతంలో ఏదైతే అసెంబ్లీ ఎన్నికలకు ముందు కూడా ఏదైతే బీఆర్ఎస్ పార్టీకి సంబంధించి కొంత కీలక నేతగా ఉన్నారు. గతంలో ఎవరైతే మన్నె శ్రీనివాసరెడ్డి ప్రస్తుతం మహబూబ్ నగర్ ఎంపీగా ఉన్నారో ఆయన గెలుపులో కూడా కొంత కీలక పాత్ర పోషించేటువంటి పరిస్థితి. ఈయన కొంత పారిశ్రామికవేత్తగా ఉండడం, అదేవిధంగా ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లాకు సంబంధించి కూడా కొంచెం పట్టున్నటువంటి నేతగా ఉండడంతో కాంగ్రెస్ పార్టీ కొంత ఇప్పటికే ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లాకు సంబంధించి చూసుకున్నా కూడా మహబూబ్నగర్ పార్లమెంట్ పరిధిలో చూసుకున్నా కూడా కాంగ్రెస్ పార్టీ ఇప్పటికే కొంత ఆధిక్యం దిశగా ఉంది. ఖచ్చితంగా పార్లమెంట్ స్థానాన్ని కైవసం చేసుకునే దిశగా కాంగ్రెస్ పార్టీ ఉంది. సో ఈ తరుణంలో కొంత కీలక నేతలు జాయిన్ అయితే మాత్రం పార్టీ మరింత బలోపేతం అవుతుందని చెప్పేసి ఆలోచించినటువంటి కాంగ్రెస్ మన్నె జీవన్ రెడ్డిని కాంగ్రెస్ పార్టీలో ఆహ్వానించింది. ఈయన గతంలో బీఆర్ఎస్ పార్టీకి చెందినటువంటి కీలక నేతగా ఉన్నారు. దీనితో పాటు ఈయన అసెంబ్లీ ఎన్నికలకు ముందు బీఆర్ఎస్ పార్టీ నుంచి ఎమ్మెల్యేగా పోటీ చేసేందుకు తీవ్ర స్థాయిలో ప్రయత్నాలు చేశారు. అయినా కూడా అక్కడ టికెట్ రాకపోవడం, సిట్టింగ్లకే టికెట్లు కేటాయించడంతో మన్నె జీవన్ రెడ్డి అసెంబ్లీ ఎన్నికల తర్వాత కొంత సైలెంట్ అయ్యారు. ఆయన కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అవ్వడానికి అప్పటి నుంచే కూడా కొంత పావులు కదుపుతున్నారు. రెగ్యులర్ గా కాంగ్రెస్ పార్టీ నేతలతో టచ్ లో వెళ్తూ వస్తూ ఉన్నటువంటి పరిస్థితి. ఈ తరుణంలో ఈయన ఈ రోజు ఢిల్లీలో కాంగ్రెస్ పార్టీ తీర్థం పుచ్చుకున్నారు. సో మరొక కీలక ఎంపీగా ఉన్నటువంటి ఎవరైతే బీఆర్ఎస్ పార్టీ పెద్దపల్లి ఎంపీగా ఉన్నటువంటి వెంకటేష్ నేత కూడా ఈరోజు కాంగ్రెస్ పార్టీ తీర్థం పుచ్చుకున్నారు. పెద్దపల్లి పార్లమెంట్ పరిధిలో కొంత అసెంబ్లీ సెగ్మెంట్ల వారీగా చూసుకున్నా ఈసారి కాంగ్రెస్ పార్టీ కొంత గట్టి హవా కొనసాగించింది అని చెప్పేసి చెప్పుకోవచ్చు. పెద్దపల్లి పార్లమెంట్ పరిధిలో ఉన్నటువంటి 7 అసెంబ్లీ స్థానాలను కూడా కాంగ్రెస్ పార్టీ కైవసం చేసుకుంది. సో ఖచ్చితంగా విజయం అక్కడ పెద్దపల్లి పార్లమెంటుకు సంబంధించి కాంగ్రెస్ పార్టీ సునాయాసం అని చెప్పేసి చెప్పుకోవచ్చు. ఈ తరుణంలో ఏదైతే భవిష్యత్తు పరిస్థితులను అంచనా వేసుకొని భవిష్యత్తులో రాబోయేటువంటి పార్లమెంట్ ఎన్నికలకు సంబంధించి ఎట్టి పరిస్థితులను ఎటువంటి చిన్న తప్పిదం చేయొద్దు అని చెప్పేసి కొంత కాంగ్రెస్ పార్టీ నిర్ణయించుకుంది. ఈ తరుణంలోనే ప్రస్తుతం పార్లమెంటు సభ్యుడిగా ఉన్నటువంటి ఎవరైతే వెంకటేష్ నేత ఉన్నారో ఈసారి పార్లమెంట్ టికెట్ ఆయనకు కొంత రానటువంటి పరిస్థితి బీఆర్ఎస్ పార్టీలో అని చెప్పి స్పష్టంగా చెప్పుకోవచ్చు. ఎందుకంటే వెంకటేష్ నేతకు ఈసారి టికెట్ వచ్చే ఛాయిస్ లేదని కొంత ఇప్పటికే ఊహాగానాలు కూడా బీఆర్ఎస్ పార్టీలో నెలకొన్నటువంటి పరిస్థితి. సో ఈ తరుణంలో ప్రస్తుతం కాంగ్రెస్ పార్టీ రాష్ట్రంలో అధికారంలో ఉంది కాబట్టి సో ఆయనని కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అవ్వాలని చెప్పేసి ఆయన నిర్ణయించుకున్నాడు. సో ఈ తరుణంలో కాంగ్రెస్ పార్టీ కూడా కొంత ఆచితూచి అడుగులు వేసింది. ఖచ్చితంగా ఒక బలమైన నేతను మన కాంగ్రెస్ పార్టీలో జాయిన్ చేసుకుంటే విజయం మరింత సునాయాసం ఉంటుందని చెప్పేసి వాళ్ళు భావించారు. సో ఈ ఇద్దరు కీలక నేతలు కూడా ఈరోజు ఢిల్లీలో ఏఐసిసి నేతల సమక్షంలో కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అవ్వడం జరిగింది. వీరితో పాటు మరికొంతమంది నేతలు కూడా ఆ యొక్క ప్రాంతాల నుంచి, అదేవిధంగా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వివిధ పార్లమెంట్ సెగ్మెంట్ల నియోజకవర్గాల నుంచి కూడా రానున్న రోజుల్లో బీఆర్ఎస్ పార్టీని వీడి కాంగ్రెస్ కండువా కప్పుకోబోతున్నారని తెలుస్తా ఉంది. సో మరిన్ని తాజా సమాచారాల కోసం చూస్తూనే ఉండండి hashtagu.